మానస న్యూస్కి స్వాగతం. పెద్దేముల్ మండలం గాజీపూర్ గ్రామంలో 11వ శతాబ్దం క్రితం స్వయంభూ వెలిసిన చెన్నకేశవ స్వామి ఆలయ పునర్నిర్మాణానికి తన వంతుగా ఆలయానికి గ్రానైట్ టైల్స్, గర్భగుడికి అవసరమైన దాదాపు 1,50,000 రూపాయల విలువైన మెటీరియల్ అందిస్తానని పేర్కొన్న తాండూరు పట్టణానికి చెందిన వ్యాపారవేత్త రోంపల్లి సంతోష్ కుమార్ తెలిపారు. ఆలయ నిర్మాణానికి అడిగిన వెంటనే ముందుకు వచ్చిన రోంపల్లి సంతోష్ కుమార్ను గాజీపూర్ గ్రామానికి చెందిన పెద్దలు సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు నారాయణరెడ్డి, డిఎల్డిఏ మాజీ చైర్మన్ లాల్ రెడ్డి, సాయిలు గౌడ్, మహిపాల్ రెడ్డి, తడకల శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ రెడ్డి, పి శ్రీనివాసరెడ్డి, హౌసుల రవి, వడ్ల వీరేందర్ చారి, నాగార్జునరెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి, బిచన్న, సంగమేశ్వర్, రవి తదితరులు పాల్గొన్నారు.
జర ముందు పడిపోయి.
అందరు పడతారా?
అన్న, బాగుందన్న.
రావే నువ్వు.
జర ముందు పడిపోయి.
అందరు పడతారా?
అన్న, బాగుందన్న.
పాతకాలము అంటే దాదాపు 200-300 సంవత్సరాల కింద స్వయంభూ వెలిసినటువంటి చెన్నకేశవ స్వామి దేవాలయం గత 200-300 సంవత్సరాల కిందనే కుప్పకూలిపోవడం జరిగింది. గతంలో ఎప్పుడు కూలిందో కూడా ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు. అలాంటి దేవాలయాన్ని పునర్నిర్మించాలని గ్రామంలో అందరూ 10-15 సంవత్సరాల నుంచి కట్టండి కట్టండి అని అందరి గ్రామ ప్రజలకు తెలవడం జరుగుతున్నది. దానికి చెప్పంగానే మనము ఈ రోజు వరకు ఈశ్వరుని దేవాలయము, వీరన్న దేవాలయము, ఆంజనేయ దేవాలయము, అదేవిధంగా పూరుడమ్మ దేవాలయం అని కట్టడం అయ్యింది. తర్వాత ఇప్పుడు చెన్నకేశవ స్వామి దేవాలయంకు బలము రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తాండూరు వ్యాపారవేత్త మిత్రులు మన సంతోష్ కుమార్ గారు ఈ యొక్క దేవాలయానికి తమ సహాయ సహకారాలు అందించాలని కోరిన వెంబడే వీడికి రావడం జరిగింది. అక్కడ వచ్చిన తర్వాతనే నేను వెల్లడిస్తాను మీకు ఇచ్చే విరాళం అని చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు సమావేశమై గ్రామ పెద్దలందరూ సంతోష్ కుమార్ గారికి, కొంపల్లి సంతోష్ కుమార్ గారికి సన్మానం చేయడం జరిగింది. ఎవరు మాట్లాడతారా?
అన్న అన్న.
డబ్బు పటేల్ బాగానే 20 లక్షలు ఇస్తామని చెప్పి లేడుగా కదా మానాడు అని మేస్త్రిని పిలిపిస్తాము రండి అని చెప్పి మేస్త్రి అలగడకి పిలిపించి డిజైన్ గిజైన్ అంతా చూపించి అన్నాడు. అతని 2 కోట్లు అడిగింది. 1,65 లక్షలకు చెక్ ఇచ్చింది. వీళ్ళు ఊళ్ళో విలేజ్లు అందరూ మనిషికి 10-10 లక్షలు వేసుకున్నారు. అంటే 25 కోట్లకు 30 కోట్లకు ఎకర భూములు అనుకున్నాడు అని గుడి కడుతున్నారు.
గాజీపూర్.
పాతకాలము అంటే దాదాపు 200-300 సంవత్సరాల కింద స్వయంభూ వెలిసినటువంటి చెన్నకేశవ స్వామి దేవాలయము గత 200-300 సంవత్సరాల కిందనే కుప్పకూలిపోవడం జరిగింది.
కాడ కాడ.
గతంలో ఎప్పుడు కూలిందో కూడా ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు. అలాంటి దేవాలయాన్ని పునర్నిర్మించాలని గ్రామంలో అందరూ 10-15 సంవత్సరాల నుంచి కట్టండి కట్టండి అని అందరి గ్రామ ప్రజలకు తెలపడం జరుగుతున్నది. దానికి చెప్పంగానే మనము ఈ రోజు వరకు ఈశ్వరుని దేవాలయము, వీరన్న దేవాలయము, ఆంజనేయ దేవాలయము, అదేవిధంగా పూర్ణమ్మ దేవాలయం అని కట్టడం అయ్యింది. తర్వాత ఇప్పుడు చెన్నకేశవ స్వామి దేవాలయంకు బలము రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తాండూరు వ్యాపారవేత్త మిత్రులు మన సంతోష్ కుమార్ గారు ఈ యొక్క దేవాలయానికి తమ సహాయ సహకారాలు అందించాలని కోరిన వెంబడే వీడికి రావడం జరిగింది. అక్కడ వచ్చిన తర్వాతనే నేను వెల్లడిస్తాను మీకు ఇచ్చే విరాళం అని చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు సమావేశమై గ్రామ పెద్దలందరూ సంతోష్ కుమార్ గారికి, కొంపల్లి సంతోష్ కుమార్ గారికి సన్మానం చేయడం జరిగింది. ఎవరు మాట్లాడతారా?
అన్న అన్న.
డబ్బు పటేల్.